అల్లూరి సీతారామరాజు జిల్లా Rampachodavaram డివిజన్లో స్థానిక గిరిజనులు వెదురుతో తయారు చేసినటువంటి ఉత్పత్తులను స్థానిక ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి మరియు జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొలిశెట్టి సత్యనారాయణ, జనసేన నాయకులు పరిశీలించడం జరిగింది. అనంతరము హస్తకళాభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ మాట్లాడుతూ ఈ ఉత్పత్తులను అంతర్జాతీయ గుర్తింపు పొందడానికి కావాల్సిన అన్ని అనుమతులు కల్పిస్తానని, వీటికి మార్కెట్ కల్పిస్తానని పసుపులేటి వరప్రసాద్ తెలియజేశారు. స్థానిక ఎమ్మెల్యే మాట్లాడుతూ గిరిజనులకు కూటమి ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటామని, అలాగే చేతి వృత్తుల వారికి పెట్టుబడికి రుణాలు కల్పన కృషి చేస్తానని తెలియజేశారు. జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి బొల్లిశెట్టి సత్యనారాయణ మాట్లాడుతూ ఈ నైపుణ్యము ఉన్న గిరిజనులకు బ్యాంకుల ద్వారా లోన్ ఇప్పించే ఏర్పాట్లు కృషి చేస్తామని తెలియజేశారు.
రైతులకి తయారు చేసిన కళాకారులందరికీ మీతో మళ్ళీ విడిగా నేను మాట్లాడతాను. అది ఎంత చక్కటి కార్యక్రమాలు చేశారంటే ఇవన్నీ మన ఊర్లో తయారవుతున్నాయా ఇది, ఎందుకంటే ఇదే విదేశాల్లో చేయాలంటే దానికి చాలా ఎక్కువ రేట్ ఇచ్చుకుంటారు. మామూలు సోఫా కంటే ఈ సోఫా ఎక్కువ రేట్ ఇచ్చుకుంటారు.